అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నేనులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నేనులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. శర్వాణి గిర్వాణి రుద్రాణి భద్రాణి శర్వాణి గిర్వాణి రుద్రాణి భద్రాణి సకలలోకమాత నీవు సల్లగ కాపాడుమా సకలలోకమాత నీవు సల్లగ కాపాడుమా. గాజులు తొడిగేము నీకు కంకణాలు తొడిగేము గాజులు తొడిగేము నీకు కంకణాలు తొడిగేము. చీరసారెలిచ్చి నిన్ను సేవింతుములే కుంకుమార్చనలు చేసి కొలిచేములే. చీరసారెలిచ్చి నిన్ను సేవింతుములే కుంకుమార్చనలు చేసి కొలిచాములే. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నీ నులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నీ నులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. దివ్యల సేవలు చేసి పువ్వుల దండలు వేసి దివ్యల సేవలు చేసి పువ్వులు దండలు వేసి వాయనాలు చెల్లించి వరుసగా కుంభాలు తీర్చి వాయనాలు చెల్లించి వరుసగా కుంభాలు తీర్చి వ్రతములాచరించేము నోములెన్ను నోచేము వ్రతములాచరించేము నోములెన్ను నోచేము. షోడశోపచారాలతో సేవించేము షోడశ గౌరీ నిన్నే వేడుకునేము. షోడశోపచారాలతో సేవించేము షోడశ గౌరీ నిన్నే వేడుకునేము. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నేనులకు బిడ్డలము మేము అమ్మ భవానీ. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నేనులకు బిడ్డలము మేము అమ్మ భవానీ. మూడు గుణము లేకమైన ముచ్చటైన సంగమమా మూడు గుణము లేకమైన ముచ్చటైన సంగమం. మూడు జగములను కాచే మూలశక్తి స్వరూపమా మూడు జగములను కాచే మూలశక్తి స్వరూపం. దానవ గుణ గుణములను దహించే ప్రతాపమా దానవ గుణ గణములను దహించే ప్రతాపం. చండికగా చాముండికగా వెలిగిన విలై దండిగ వారాల నిచ్చు దాక్షాయనివే. చండిక చాముండికిగా వెలిగిన విలే దండిగ వారాలు నిచ్చు దాక్షాయనివే. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నేనులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నేనులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నేనులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. అభవుని అర్ధాంగలక్ష్మి అమ్మ భవానీ మాదేవి భవానీ నేనులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. నేనులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ. నేనులుగు బిడ్డలము మేము అమ్మ భవానీ.